జై భీమ్ యూత్ వాళ్ళు ఈరోజు ఇక్కడికి రావడానికి గల ముఖ్య కారణం ఏమిటంటే, మన ఆదోనిలో ఉన్నటువంటి కొన్ని సమస్యలకు ఇక్కడికి రావడం జరిగింది. మన ఆదోనిలో ఉన్న ప్రజలు కొంతమంది మా దృష్టికి తీసుకురావడం జరిగింది. దానికోసం ఈరోజు మేము ఇక్కడికి రావడం జరిగింది. ఆదోని సబ్ కలెక్టర్ గారి ఆఫీస్కి మరియు అలాగే మున్సిపల్ కమిషనర్ వారికి కూడా ఇవ్వడం జరిగింది. ఈరోజు ముఖ్యంగా ఏమిటంటే, ఆదోనిలో ఉన్నటువంటి ప్రజలకు నీటి వసతి, ఎండాకాలం వస్తుంది కాబట్టి నీటి వసతి మరియు చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్నటువంటి కొన్ని పల్లెటూరుల్లో, ఉదాహరణకు ఒక చిన్న హరివాణము మరియు గోనెహల్ ఇలాంటి వాళ్ళకు 15 రోజులకు ఒకసారి వాటర్ ఫెసిలిటీ రావడం జరుగుతుంది. సో వాటర్ యొక్క వాళ్ళకి వాటర్ ఫెసిలిటీ ఇవ్వాలని కోరడం జరుగుతుంది. అలాగే వాళ్ళకి నీటి ఎద్దడి లేకుండా చూడాలని మన సబ్ కలెక్టర్ గారు కూడా ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మన ఇంకొక విషయం ఏమిటంటే, మన ఆదోనిలో ఉన్నటువంటి కొన్ని మున్సిపాలిటీ స్థలాలు కొన్ని కబ్జాకు గురవడం జరుగుతున్నాయి. బట్ అది ఎవరు చేస్తున్నారు అనేది మన ప్రజలకే తెలుసు. బట్ ముఖ్యంగా అలాంటి మున్సిపల్ స్థలాలను కానీ, పబ్లిక్ ప్లేసెస్ని, మళ్ళీ కొన్ని ఇతర స్థలాలను కూడా ఇలాంటి కబ్జాలకు గురి కాకుండా మన సబ్ కలెక్టర్ గారికి ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అలాగే మన శ్రీనివాస్ భవన్ దగ్గర ఉన్నటువంటి ఆ యొక్క ఏరియా పేరును అంబేద్కర్ సర్కిల్గా మార్చాలని దానికి కూడా ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఇంకొక ముఖ్య విషయం ఏమిటంటే, మన భాష్యం ఆదోనిలో ఉన్నటువంటి ఒక కార్పొరేట్ స్కూల్, భాష్యం స్కూల్, అక్కడ ఒక చుట్టుపక్కల ఉన్నటువంటి ఒక 33 ఫీట్ రోడ్డుని ఒక 10 ఫీట్స్ ఆక్యుపై చేయడం జరిగింది. సో ఆ విషయం కూడా అక్కడ కాలనీ వాసులు మా దగ్గరికి మమ్మల్ని సంప్రదించడం జరిగింది. సో ఆ విషయం మీద కూడా మేము ఈరోజు సబ్ కలెక్టర్ గారికి ఒక వినతి పత్రం ఇచ్చాము. ఆయన మా మీద సానుకూలంగానే ఈ విషయం మీద స్పందించడం జరిగింది. సో దీని మీద వీళ్ళు ఒక 1 వీక్లో స్పందన తీసుకోకపోతే మళ్ళీ 1 వీక్ తర్వాత పెద్ద ఎత్తున మేము రావడం జరుగుతుంది.
కనబడదు, అట్లే వస్తుంది.
అందరికీ జై భీమ్. నా పేరు ఎం సురేష్ బాబు, ఆదోని జై భీమ్ యూత్ ప్రెసిడెంట్.
కలెక్టర్ ఆఫీస్కి రావడానికి గల కారణాలు ఏమంటే, ఇందాక ఎం సురేష్ బాబు చెప్పారు, మన మున్సిపాలిటీ స్థలాలు ఖాళీ స్థలాలు ఉన్నాయి కదా, ఈ కబ్జాలకి ఆక్యుపై కాకోకుండా ఈ స్వాతంత్ర సమర యోధులు ఉన్నారు కదా, వాళ్ళ విగ్రహాల ప్రతిష్టాపన కొరకై మున్సిపల్ కమిషనర్ గారిని అలాగే సబ్ కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఆ ఖాళీ స్థలాల్లోన స్వాతంత్ర యోధులు విగ్రహాల ప్రతిష్టాపన కొరకై ఆ స్థలాల్ని కేటాయించాలని ఈ జై భీమ్ యూత్ తరపున మేము ఈరోజు డిమాండ్ చేయడం జరిగింది. జై భీమ్. నా పేరు జై భీమ్. నా పేరు మారన్న, జై భీమ్ యూత్ ఉపాధ్యక్షుడు.